రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల నాలుగో తేదీ మంగళవారం రథసప్తమి వచ్చింది. ఆ రోజు ఖచ్చితంగా చేయవలసినటువంటి పనుల్లో మొట్టమొదటిది స్నానం. రథసప్తమి రోజు ప్రత్యేకంగా స్నానం చేస్తే ఏడు జన్మల్లో ఉన్నటువంటి పాపాలు, ఏడు జన్మల్లో ఉన్నటువంటి దరిద్రాలు మొత్తం తొలగిపోతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. మరి స్నానం ఎలా చేయాలి? ఏడు జిల్లేడాకులు తీసుకోవాలి, ఏడు రేగి పండ్లు కానీ ఏడు రేగి ఆకులు కానీ తీసుకోవాలి. ఆ ఏడు జిల్లేడాకులు వాటితో పాటుగా ఏడు రేగి పండ్లు కానీ ఏడు రేగి ఆకులు కానీ శిరస్సు మీద పెట్టుకొని రథసప్తమి రోజు తలంటు స్నానం చెయ్యాలి. అది కూడా ఇక్కడ బ్రహ్మరంధ్రం మీద ఏడు జిల్లేడాకులు, ఏడు రేగి పండ్లు లేదా ఏడు రేగి ఆకులు ఉంచుకొని తల మీద నీళ్లు పోసుకోవాలి. ఆ తర్వాత తలంటు స్నానం చేయాలి. ఇలా చేస్తే ఏడు జన్మల్లో చేసిన పాపాలు తొలగిపోతాయి.